చెప్పండి, వేదికను తృణీకరించకూడదు, వ్యక్తిని కూడా, ఆత్మీయ నాయకుడిని తృణీకరించకూడదు, ఆయన నిలబెట్టిన వ్యక్తుల్ని కూడా. క్లియర్గా అర్థమైందా? ఎందుకు? నీకు ఎప్పటికప్పుడు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దేవుడు అక్కడి నుంచి నీకు అందిస్తాడు. కొంతమంది వ్యక్తిని తృణీకరించే వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు నేర్చుకుని తర్వాత కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలను బట్టి కరెక్ట్గా లేదు, రైట్ కాదు అని కొంచెం అభ్యంతరకరంగా త్రోసివేసే వాళ్ళు ఉంటారు. ఇలాంటి పరీక్ష కూడా జరిగిద్ది. ఫర్ ఎగ్జాంపుల్, అరణ్యయాత్రలో ఇశ్రాయేలీయులు నడుస్తున్నారు, మోషే నడిపిస్తున్నాడు. ఇశ్రాయేలీయులు మొత్తానికి ఆజ్ఞ ఏంటంటే ఇశ్రాయేలీయుడు అన్య స్త్రీని చేసుకోకూడదని, అన్యురాల్ని చేసుకోకూడదు. కానీ విచిత్రం ఏంటంటే మోషేనే కూషు దేశపు స్త్రీని చేసుకున్నాడు. మోషే అన్న అక్కే ఇద్దరే వాళ్లే అభ్యంతరపడ్డారు కూషు దేశపు స్త్రీని చేసుకున్నందుకు గాను. Praise the lord. అందరికీ చెప్తావు, నువ్వెందుకు చేసుకున్నావు? అందరికీ చెప్తావు, మరి నీ సంగతి ఏంటి అని ఆయన వ్యక్తిగతంలోకి ఎంటర్ అయ్యారు. ఫలితంగా ఏం జరిగిందో తెలుసా? శబ్బాష్రా బచ్చే అన్న దేవుడు అన్న అహరోను అక్క మిర్యాము ఇద్దరిని పిలిచి, నా సేవకుడైన మోషేకి విరోధంగా మాట్లాడుటకు మీరు ఎలా భయపడలేదు అన్నాడు. చూస్తారా సంఖ్యాకాండం. అసలు వాస్తవంగా దేవుడు ఏమనాలా? మోషే కూషు దేశపు స్త్రీని చేసుకున్నందుకు వాళ్ళు మోషే మీద సణిగితే, మోషేని తప్పుబడితే, శబ్బాష్ అతని మైండ్ పోయింది, మీ మైండ్లు బాగా పనిచేస్తున్నాయి, సూపరు అనాలా. కానీ అల్లా దేవుడు ఏమన్నాడో చూడు, సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయము మొదటి వచనం నుంచి చకచక చదివేసి ముగి ముగించుకుందాం.
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాటలాడిరి. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించినా ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను.
దేవునికి మహిమ. ఇప్పుడు ఆయన కూషు దేశపు స్త్రీని చేసుకొని ఉన్నాడు, అందుకని అహరోను మిర్యాము ఇద్దరు కూడా మోషేకి విరోధంగా మాట్లాడారు అనుంది. ఏమని మాట్లాడారంటే, ఎందుకు చేసుకోవాలి, ఇశ్రాయేల్లో ఆడపిల్లలు లేరా, కూషు దేశపు కూషీరాలను ఎందుకు చేసుకున్నాడు అని మాటలాడిరి అని ఉండాలి. కానీ అక్కడ అది లేదు, వేరే మాట ఉంది, అసలు సందర్భం లేని మాట. వారు అంటున్నారు, మోషే చేతనే దేవుడు పలికించనా, మా చేతను పలికించలేదా?
కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నారని తగాదు పెట్టుకొని ఆయన ప్రవక్త మేం కాదని ప్రవక్త గొడవ తీసుకొస్తారు ఏందండి? నాకు అర్థం కాదు. నేను చెప్పింది ఏమైనా అర్థమైందా మీకు? ఏమర్థమైంది? అసలు గొడవ అంతా దేని మీద సాగాలి? అసలు నువ్వు ఆ అమ్మాయిని ఎందుకు చేసుకున్నావు అని కదా గొడవ. ఇంకా ఇక గొడవ కంటిన్యూ అయితే ఏం కావాలి? మన దగ్గర ఆడపిల్లలు లేరా? ఇస్రాయేలీలు లేరా? అసలు నువ్వేం బోధించావు? నువ్వు అట్లా నువ్వు ఇట్లా, నువ్వు ఆ అమ్మాయిని ఎందుకు చేసుకున్నావు అన్నదాని మీద తగాదంతా సాగాలి. తగాద ఇక్కడ మారిపోయింది. సమస్య ఏమో ఆ సమస్యను ఎత్తి ఇప్పుడు మోషే ప్రవక్తనా మేం కాదా, మేము కూడా ప్రవక్తలమే అన్న పాయింట్కి తిరిగారు. ఏంది నాకు అర్థం కాల. ఇప్పుడు ప్రవక్త ఆయన ప్రవక్త మేము ప్రవక్తలం అన్నదా గొడవ, లేకపోతే ఆయన చేసుకున్న పెళ్ళిదే? ప్రవక్తదా గొడవ, ప్రవక్త ఎవరు అన్నదా గొడవ, లేదా పెళ్ళి పెళ్లి కూతురు ఎవరు అన్నదా గొడవ? ఇప్పుడు ఇది బాగుంది పోలిక. పెళ్ళి పెళ్లి కూతురుదా గొడవ, ప్రవక్తదా? మరి ఏంది అక్కడ అలా రాసింది ఏంది? మోషేకి విరోధంగా మాట్లాడారు అని ఉంది. తర్వాత మోషే చేతనే దేవుడు పలికించనా మా చేతనో పలికించలేదా అని ఉంటుంది. అక్కడ విషయం ఏంటంటే సందర్భ శుద్ధి ఏం లేకుండా కాదు. మోషేకి విరోధంగా మాట్లాడిన దగ్గర ఇశ్రాయేలు జనాంగం ఏమన్నారంటే, ఆయనను తప్పుపడుతున్నారు మీరు, కూషు దేశపు స్త్రీని చేసుకున్నాడు అది ఇదని. ఆయన చేసుకున్నాడంటే ఆయనకు పైన ఇంకో పెద్ద ఆయన ఉన్నాడు కదా, మరి ఆయన నడిపించినట్టు ఆయన నడిపించబడతాడు. ఏదన్నా మంచైనా చెడ్డైనా ఉంటే ఆయన ఆయన చూసుకుంటారు. ఎవరెవరు? దేవుడు గద్ది ఎందుకు చేసుకున్నావు నువ్వు అట్లా ఎట్లా చేసావు అనేది ఆయన గద్దిస్తాడు. ఆయన ప్రవక్త, ఆయన జోలికి వెళ్ళకూడదు. ఏదన్నా లోపం ఉంటే దేవునికి ప్రార్థన చేయాలి, దేవుడు చూసుకుంటాడు. అంతేకాని దేవుని స్థానాన్ని మీరు తీసుకొని, ఇప్పుడు ప్రజల మీద రాజు, రాజు మీద ప్రవక్త, ప్రవక్త మీద ఎవరు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రవక్తను కంట్రోల్ చేయాలన్నా ప్రవక్తను నడిపించాలన్నా ఎవరిది? ప్రవక్తను తిట్టాలన్నా కొట్టాలన్నా ఎవరిది చెప్పండి? యా, మరి నువ్వు అహరోను మిర్యాము మీరు ఏ స్థానాన్ని తీసుకున్నారు? కూషు దేశపు స్త్రీని ఎందుకు చేసుకున్నావు మోషే అని అడగాల్సింది నేను. నేను మౌనంగా ఉంటే మీరు అడుగుతారా? మీకు అడగమని చెప్పానా నేను? అసలు మీకు ఆ పని అప్పచెప్పానా? మోషే ఎక్కడికి పోతున్నాడు, ఏడ కూర్చుంటున్నాడు, ఏడ లెగుతున్నాడు, ఏడేం చేస్తున్నాడు, ఏడ వాంతి చేసుకున్నాడు, ఏడ తింటున్నాడు, ఇవన్నీ చూడమని చెప్పాను నేను మీకు? మీకు అప్పగించిన పని మీరు చేయండి.
ఆయన దిశములను చూచుటకు హాము చూసి ఎగతాళి చేసినట్టుగా భక్తుల యొక్క రహస్యములను వెతక ప్రయత్నింపరాదు. ఆ తవ్వకాలు పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఖచ్చితంగా ఎఫెక్టే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. కొంతమంది విశ్వాసులకు తెలియదు, కొన్ని స్టెప్స్ చిత్రమైన అడుగులు పడతాయి. అక్కడ బ్యాలెన్స్గా ఉండాలి విశ్వాసి, తొందరపడకూడదు, దేవుని స్థానాన్ని తీసుకోకూడదు.